నమస్తే అండి. వాటర్ గ్లాస్ పట్టుకుని ఎఫర్మేషన్స్ చెప్తే శక్తి వస్తుందా? అనుకున్న పని ఈజీగా అవుతుందా? ఒకసారి మీరు ఈ విషయాన్ని ఆలోచించండి. శరీరంలో డెబ్బై ఐదు పర్సెంటేజ్ నీటి శాతం ఉండాలి. వేసవకాలంలో నీటి శాతం తగ్గడం వల్లే కదా డీహైడ్రేషన్ అయ్యి సెలైన్ లెక్కించుకోవాల్సి వస్తుంది. అప్పుడు వాటర్ గ్లాస్ పట్టుకుని ఎఫర్మేషన్ చెప్తే కరెక్ట్ అవుతుందా? కరెక్ట్ కాదు కదా. ఒకసారి ఆలోచించండి. సెవెంటీ ఫైవ్ పర్సెంట్ నీటి శాతం బాడీలో ఉందనుకోండి, పంచభూతాలలో ఒకటైన జలము యొక్క శక్తిని శరీరం గ్రహించుకుంటుంది. అప్పుడు ఏ పనైనా ధైర్యంగా చేస్తారు. ఇలాంటి అనవసరమైన విషయాలకి ఇంపార్టెన్స్ ఇచ్చారనుకోండి, జీవితంలో ఆనందం ఉండదు, ఆరోగ్యం ఉండదు, పనికి మాలిన దరిద్రాలు తప్పితే. Universal lifestyle drugless treatment centre. Thank you అండి.